హాయ్ అండి. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. తన మాటల్లోనూ కోపంలోనూ పొగరు అన్నీ సేమ్ తన జిరాక్స్లా కనిపించేసరికి రామ్ మైండ్ పరిపరి విధాలుగా ఆలోచించడం మొదలుపెట్టింది. ఏంటి డైరెక్టర్ గారు, నేను చెప్పేది అబద్ధమా? చాచా కాదమ్మా, నువ్వన్నట్టు తప్పు నాదే అని డైరెక్టర్ అనగానే స్వీటీ నవ్వుతూ రామ్ దగ్గరకు వచ్చింది. ఇక్కడ మీకు తప్ప నాతో మాట్లాడే ధైర్యం ఎవరికీ లేదా సార్? హా, నువ్వు పెద్ద ఎలిజబెత్ రాణివి కదా, అందుకు నిన్ను చూసి అందరూ గడగడా వణుకుతున్నారు. నీ ఫేస్కి అంత సీన్ లేదు కానీ మూసుకొని సీన్కి రా అన్నట్టు చూశాడు ఆర్యన్. పోరా, పోయిన జన్మలో రాక్షసిగా పుట్టుంటావు, అందుకే ఈ జన్మలో మంచి చెడ్డ లేకుండా ప్రవర్తిస్తున్నావు. నువ్వు చెప్పేదేంటి నాకు బోడి సాడెస్ట్ ఫెలో అనుకుంది భుజంపై దురుక్కుంటూ. నాకు తెలిసే ఎన్ని తిట్టినా కొట్టినా కూడా దున్నపోతులా దులిపేసుకుంటావని ఆర్యన్ మనసులో అనుకున్నాడో లేదో స్వీటీ కోపంగా అక్కడే ఉన్న చైర్ తీసుకుని ఆర్యన్ మీదకి ఎత్తేలోపే రామ్ స్వీటీని పట్టుకున్నాడు. అరే సంయు, ఏమైందమ్మా? ఎందుకు వాణ్ణి కొట్టాలని చూస్తున్నావు? మీరు వదలండి సార్, ఈరోజు నేను వీడో తేలిపోవాలి. ఎంత ధైర్యం ఉంటే నన్నే దున్నపోతూ అని అంటావు? అసలు ఆర్యన్ సార్ నోరెత్తకుండా కామ్గా కూర్చున్నారు కదా, మరెప్పుడు తిట్టారు దున్నపోతూ అని? ఏం తెలియక అడిగాడు నిర్మాత. మీకేం తెలుసు సార్, దున్నపోతని మనసులో తిట్టుకున్నాడు, కావాలంటే అడగండి. స్వీటీ మాటలకి అందరూ షాక్గా చూశారు. ఏంటి మనసులో తిట్టుకున్నాడా? అవును, కావాలంటే అడగండి. ఏంటి సార్ మీరు మనసులో అనుకున్నది పైకన్నారా ఏంటి? ఊరుకోండి, అదంటే పిచ్చిది. ముద్దు పెట్టానన్న కోపంతో ఎక్కడలేని నిందలేస్తుంది. ఏ దయ్యం పూనిందో దీనికి, ఎప్పుడు చూసినా నా మీద పడి ఏడుస్తుంది రాక్షసిది. హాను పెద్ద అందగాడివి కదా, అందుకని నీ మీద పడి ఏడుస్తాను. దమ్ముంటే మనసులో కాదు పైకి తిట్టు. నిన్ను తిట్టాలంటే దమ్మెందుకే, నోరుంటే చాలు. రే నిన్ను అంటూ స్వీటీ చైర్ విసిరింది. ఆర్యన్ స్టైల్గా దాన్ని పట్టుకుని చేసింది చాలు కానీ ముందు పద, షూటింగ్ టైం అవుతుంది. సార్ మీరు వదలండి, సంయు నా మాట విను, డైరెక్టర్ గారు బాధపడతారు, ఆయన టైం ఎందుకు వేస్ట్ చేయటం, నా మాట విను తల్లి. సరే సార్ చెప్పండి మీ మేనల్లుడికి, నా విషయంలో వేలు పెడితే వేలుతో పాటు చెయ్యి కూడా నరికేస్తాను అని అంటూ కోపంగా షూటింగ్ స్పాట్కి వెళ్ళింది. రామ్ కోపంగా ఆర్యన్కి లుక్ ఇచ్చాడు. ఆర్యన్ ఫేస్ పక్కకు తిప్పుకొని తనలో తానే నవ్వుకుని షూటింగ్కి రెడీ అయ్యాడు. వెధవా, నాకు తెలుసురా, మనసులో నిజంగానే తిట్టుకుని ఉంటావు, అందుకే సంయు అలా ఎగిరింది. నువ్వు ఇలానే ఎక్స్ట్రాలు చేయి, నీ పరువు నిజంగానే తీసేసినా తీసేస్తుందనుకుని ఇద్దరు గొడవ తలుచుకుని తనలో తానే నవ్వుకున్నాడు రామ్. సార్ ఏంటి డైరెక్టర్ గారు, మీ కళ్ళారా మీరే చూశారు కదా వాళ్ళు ఎలా గొడవ పడుతున్నారో. ఇప్పుడు సీన్ జరుగుతుండగా వాళ్ళు ఇలానే గొడవ పడితే అందరితోనూ నేను పడలేను. ప్లీజ్ సార్ మీరు కూడా రండి. నేనెందుకు, నా సీన్ ఇంకా రావటానికి టైం పడుతుంది కదా, స్వీటీని మీరు తప్ప ఇంకెవరూ కంట్రోల్ చేయలేరు. It's my request please sir, రండి. సరే పదా అని రామ్ కూడా వెళ్ళాడు. నిజం చెప్పాలంటే రామ్ మనసులో ముందే అనుకున్నాడు ఆర్యన్ స్వీటీ ఇద్దరు ఎలా యాక్ట్ చేస్తారని. షూటింగ్ స్టార్ట్ అయింది. సెట్లో ఉన్న అందరూ స్వీటీ ఆర్యన్లే చూస్తున్నారు. ఇప్పటి వరకు నువ్వా నేనా అన్నట్టు యుద్ధం చేసిన ఇద్దరు ఎలా నటిస్తారు అని అందరికీ కుతూహలంగానే ఉంది. సార్ సీన్ తెలుసుగా, మీరు హీరోయిన్ ప్రపోజ్ చేయాలి. డైలాగ్స్ అన్నీ గుర్తున్నాయి కదా! ఈ పెంటముఖం దాన్ని నేను ప్రపోజ్ చేయాలా అని ఆర్యన్ అనుకున్నాడో లేదో స్వీటీ కోపంగా నీది ఇప్పుడు పెంట ముఖంలానే ఉంది కానీ డైలాగ్స్ గుర్తున్నాయో లేదో ముందు అది చెప్పు. నీ చావు తెలివితేటలన్నీ నాకు తెలుసు. ఆ పూజకు కొట్టిన కొబ్బరికాయ ఏదో వీడినెత్తిన కొట్టినా బావుండు. సగం దరిద్రం వదిలేదని కోపంగానే అంది. నీ సంగతి ఇప్పుడు కాదే, షూటింగ్ అవని చెప్తా అని డైరెక్టర్ రెడీ యాక్షన్ అనగానే స్వీటీ అలర్ట్ అయి తన క్యారెక్టర్ అంతా గుర్తు చేసుకుని నవ్వుతూ ముందుకు పడిన కురుల్ని వెనక్కి నెడుతూ అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చుంది. తన ఎదురుగా ఉన్న పూల మొక్కలను చూస్తూ తనలో తానే నవ్వుకుంది. లైట్ ఫోకస్ వెలుగులో స్వీటీ మరింత అందంగా మెరిసిపోయి అందరి దృష్టిని ఆకర్షించింది. అటుగా వచ్చిన ఆర్యన్ స్లో మోషన్లో స్వీటీని చూసి తనను తాను మైమర్చిపోయాడు. ఇంతలో అసిస్టెంట్ వచ్చి రామ్కి జ్యూస్ ఇచ్చాడు. జ్యూస్ చిప్ చేస్తూ కాలు మీద కాలేసుకుని దర్జాగా ఇద్దరిని చూశాడు. ఎంత అందంగా ఉంది! అచ్చం దేవకన్యలానే ఉంది. ఇంత అందాన్ని చూసిన నేను ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయను. ఈ ఆర్యన్కి బలుపెక్కువ, పొగరెక్కువ. ప్రపోజ్ చేస్తే ఏ అమ్మాయి మనల్ని కాదంటుంది అంటూ స్టైల్గా జుట్టుని వెనక్కి ఎగరేసుకుని స్వీటీ దగ్గరకు వచ్చాడు. పూల మొక్కలకి అడ్డుగా నిలబడిన ఆర్యన్ని చూసి ఒక్క క్షణం షాక్ అయింది. వీడేంటి ఇలా ఉన్నాడు అనుకుని, ఏంటి తాటి చెట్టులా నా ముందు నిలబడ్డావు? పోయి పక్కకెళ్ళి ఆడుకో. ఆడుకునే వయసు నాది కాదు. ఏంటి నీతో కొంచెం మాట్లాడాలి. చేతులు ఖాళీ లేవు కానీ పో పక్కకెళ్ళి నిలబడు. లేదంటే పట్టపగలే పిల్లల్ని ఎత్తుకునే దొంగలా ఉన్నావని చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వచ్చి పిచ్చి కుక్కను కొట్టినా కొడతారు. తమరి ఫేస్ కట్ అలా ఉంది అని స్వీటీ అనగానే సెట్లో ఉన్న ఎవ్వరికీ నవ్వు ఆగలేదు. రామ్ అయితే నవ్వు ఆపుకొని పైకి మాత్రం గంభీరంగా ఉన్నాడు. నువ్వు మామూలు దానివి కాదు సంయు, కావాలని వాడిని తిట్టావు. నీ ముఖంలో ఆ గర్వం చూస్తేనే అర్థమవుతుంది అనుకున్నాడు రామ్. డైరెక్టర్ అయితే నవ్వాపుకొని ఆర్యన్ని చూశాడు. ఆ టైంలో ఆర్యన్ ఫేస్ అంతా టమాటా రంగులో మారిపోయింది. ఓసి నీ దొంగ మొహందానా, సీన్లో ఈ డైలాగ్ లేదు కదే, కావాలనే ఇలా అన్నావు. చెప్తా నీ సంగతి అనుకుని, పిచ్చి కుక్క నన్నెందుకు కరుస్తుంది? తొలపగరు యాటిట్యూడ్ ఉన్న వాళ్ళకి కరుస్తుంది కానీ అందుకే కదండి మీ పేరు చెప్పాను అమాయకంగా అన్న స్వీటీ మాటలకి ఎవరికీ నవ్వాక పైకి నవ్వేసరికి ఆర్యన్ కోపం అరికాల నుంచి మొదలైంది. కందగడ్డలా మారిపోయిన ఆర్యన్ ముఖం చూడగానే స్వీటీ ఇంకా యాక్టింగ్ మర్చిపోయి గట్టిగా నవ్వేసింది. గలగలా నవ్వుతున్న ఆమె నవ్వుతో పాటు రామ్ కూడా తన వంతు పడేసరికి సెట్లో ఉన్న ఎవ్వరికీ నవ్వాగలేదు. ఆర్యన్ ఇంకా ఏం మాట్లాడలేదు కానీ అతని కోపం ఎంత బీభత్సంగా ఉందంటే స్వీటీని అక్కడే చాచిపెట్టి కొట్టాలన్నంత కోపం వచ్చింది. నాన్న. ఏంటి తల్లి? హాస్పిటల్కి వెళ్ళలేదా? వెళ్ళాలని లేదు నాన్న. మీతో మాట్లాడొచ్చా? రామ్ కోసమా? అవును నాన్న. జరిగిందంతా మీకు తెలియదు కదా. ఆయనకి నాకు మధ్య పెద్ద గొడవ జరిగింది. రామ్ అన్ని విషయాలు నాకు చెప్పాడు తల్లి. నాకైతే రామ్ విషయంలో ఎటువంటి తప్పు కనిపించలేదు. నీ మీద ఉన్న పిచ్చి ప్రేమ మాత్రమే కనిపించింది. నాన్న, నువ్వు అనుకున్నంత చెడ్డవాడైతే కాదమ్మా. జీవితం పాడు చేసుకుని నీ కూతురు కోసమైనా ఆలోచించు అని కూతురుతో మంచి విషయాలు చెప్పారు విశ్వనాథ్. ఎందుకో సీత బుర్ర అంతా ఒక్కసారిగా బరువుగా అయిపోయింది. సరే నాన్న, తలంతా నొప్పిగా ఉంది, రెస్ట్ తీసుకుంటానని రూమ్కొచ్చిన సీత బెడ్ మీద అలా వాలి కనురెప్పలు వాల్చింది. బ్లర్గా ఆమెకి రామ్ తను కలిసి ఉన్నట్టు కనిపించడం, బెడ్ మీద వాళ్ళు ప్రేమగా కబుర్లు చెప్పుకోవటం ఇవన్నీ గుర్తురాగానే సీత తన రెండు చేతులతో జుట్టును పట్టుకుని, ఎందుకు నాకు ఇలా బ్లర్గా ఏదో కనిపిస్తుంది, అసలు మా మధ్యన ఏం జరిగింది అనుకుని ఆలోచనలో మునిగింది. సీత ఎంతకీ ఆమెకు గుర్తు రావటం లేదు కానీ ఆమె మనసు మాత్రం రామ్ తప్పు లేదని పదే పదే చెప్తుంటే ఉండబట్టలేక ఫోన్ తీసుకుని రామ్కి కాల్ చేసింది. షూటింగ్ జరిగేదంతా ఎంజాయ్ చేస్తున్న రామ్కి ఫోన్ సైలెంట్లో ఉండటంతో అతనికి సీత ఫోన్ చేస్తున్న విషయం గమనించుకోలేదు. వెంటనే సీత ఫోన్ కట్ చేసి కోపం రగిలిపోయింది. ఛా, వీడి బుద్ధి మారదు, ఎప్పుడు ఇంతే, ఎందుకంత పొగరు, నేను ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయటం లేదు. ప్రతిదీ వీడి కాళ్ళ దగ్గరికి రావాలనే కదా వీడి ఆరాటం. చెప్తాను, ఏదో ఒకరోజు నా దగ్గరికి రాకుండా ఉంటాడా? సీత నువ్వు కావాలి అని అనుకోకుండా ఉంటాడా అనుకుని తనలో తానే ఆలోచిస్తూ ఒక నిర్ణయానికి వచ్చి కార్ కీస్ తీసుకొని బయలుదేరింది సీత. ఆ రోజంతా షూటింగ్ నవ్వులతోనే జరిగింది. ఆర్యన్ స్వీటీ సీన్ అవ్వగానే రామ్ సీన్ కూడా కంప్లీట్ అయ్యేసరికి సాయంత్రం 7 అయింది. ఉఫ్ మామయ్య అలసిపోయానే బాబు అంటూ చైర్లో కూర్చున్నాడు ఆర్యన్. అతని పక్కన రామ్, వాళ్ళిద్దరు ఎదురుగా స్వీటీ. ఎందుకురా అలసిపోయావు? సమీర్ చేత బాగా వేయించుకున్నందుకా? నవ్వాపుకుంటూ రామ్ అనేసరికి స్వీటీ పొగరుగా మెడ దగ్గర చెయ్యి వేసుకుని that is Sweety అన్నట్టు చూసేసరికి ఆర్యన్కి రోషం వచ్చింది. అసలే స్వీటీ మీద పిచ్చి కోపంగా ఉన్నాడు ఆర్యన్. దానికి తోడు రామ్ కూడా స్వీటీని సమయు అని పిలవటం, ఆమె మాటలకి వంతుపాడటం ఏమాత్రం నచ్చలేదు ఆర్యన్‌కి. నవ్వు నవ్వు, ఆ నవ్వు ఎన్నో రోజులు నీ ముఖం మీద ఉండదే. నువ్వు పెట్టుకుంది ఆర్యన్‌తో. నీ జీవితం నా చేతిలోనే బుగ్గిపాలవుతుందనుకుని తనలో తానే రగిలిపోయాడు. ఈ మేనల్లుడికి డైలాగ్స్ వేయించుకునే అలవాటు తప్ప వేసే అలవాటు లేదు సార్. అందుకే పాపం అని స్వీటీ అనగానే రామ్ నవ్వుతూ తన ఫోన్ చూసుకుని షాక్ అయ్యాడు. సీత దగ్గర నుంచి ఒకటి కాదు 3 మిస్డ్ కాల్ ఉండడం చూసి రామ్ షాక్ అయ్యాడు. మై రాక్షసి అని ఆమె నెంబర్ సేవ్ చేసుకున్నాడు. రాక్షసి నాకు ఫోన్ చేసిందా అనుకుని వెంటనే ఫోన్ తీసుకొని పక్కకెళ్ళి సీతకి ఫోన్ చేశాడు. పేషెంట్ని చూస్తున్న సీత రామ్ ఫోన్ చేయటం చూసి, నేను ఫోన్ చేసినప్పుడు లిఫ్ట్ చేయలేదు కానీ ఇప్పుడు చేశాడు ఎందుకో? కోపంగా ఫోన్ కట్ చేసి తన క్యాబిన్కి వచ్చి కూర్చుంది. లిఫ్ట్ చేయలేదని ఖాళీ ఉంటుంది దీనికి. ఎలా లిఫ్ట్ చేయదో నేను చూస్తా. ఇక్కడ ఉన్నది రామ్ అన్న విషయం మర్చిపోయింది గుంట అని నవ్వుతూ ఎప్పట్లానే ఆమెకి రొమాంటిక్గా మెసేజ్ చేశాడు. తల పట్టుకుని కూర్చున్న సీత రామ్ దగ్గర నుంచి మెసేజ్ రావటం ఓపెన్ చేసి చూసింది. ఫోన్ కానీ లిఫ్ట్ చేయలేదా? హాస్పిటల్కి వచ్చి మరీ నా టాలెంట్ ఏంటో చూపిస్తా అని తన దగ్గర ఉన్న చిన్న వీడియో క్లిప్ సీతకు సెండ్ చేశాడు. అది చూసిన సీత మాటకి నోటి మాట రాలేదు. రామ్ మీద పడి ముద్దులు పెట్టి తను ఓపెన్గా మాట్లాడడం, అతన్ని ప్రేమగా ఆమెను అల్లుకుపోవటం, తర్వాత సీత తన ప్రేమను చూపిస్తూ అతని చెంపలు కొరికేయటం, ఆ వీడియో చూడగానే సీతకి తల తీసేసినంత పని అయింది. ఇదెప్పుడు జరిగింది అసలు అంటూ సీత ఆలోచనలో ఉండగానే రామ్ దగ్గర నుంచి ఫోన్ రావడంతో ఫాస్ట్గా లిఫ్ట్ చేసింది. బొమ్మ అదుర్స్ కదూ, ఏ ఇడియట్, ఎప్పుడు అది? ఇదంతా అబద్ధం కాదు కదూ? ఏ రామ్ అబద్ధాలు ఆడతాడా? ఆడతాడు, వాడన్నీ అబద్ధాలు ఆడతాడు. అందుకే నన్ను ఎలా ఏడిపిస్తున్నాడు ఏడుస్తూ అన్న సీత మాటలకి రామ్ తనలో తానే నవ్వుకొని, అసలైన వీడియో పెడితే నువ్వేమైపోతావే అంటే నువ్వు నేను ఆ అంటూ రామ్ కూనరాగాలు తీస్తూ, ఆ టైంలో నీ అందం చూసి నిజంగానే మతిపోయిందనుకో అని రామ్ తన పాటికి తను మాట్లాడుతుంటే సీత మాత్రం ఆ వీడియో కోసం ఆలోచిస్తూ తల పట్టుకుంది. ఎప్పట్లానే మసగ్గా కనిపించడంతో ఇంక లాభం లేదని, హలో చెప్పు డార్లింగ్, వీడియో చూశాక పాత కథలు మధురమైన క్షణాలు ఏమైనా గుర్తొచ్చాయా? ప్లీజ్ నీతో మాట్లాడాలి. ఏంటో చెప్పి చావు చిన్ దగ్గర రఫ్ చేసుకుంటూ అన్నాడు. నాకు కోపం రప్పించకు రామ్, నిన్ను ఇప్పుడే కలవాలి. ఎక్కడికి రమ్మంటావ్? సీరియస్గా అన్నాడు. గుడికి అంటూ సీరియస్గా చెప్పి ఫోన్ కట్ చేసింది సీత. ఫోన్ కట్ చేసి రామ్ తనలో తానే ఆలోచించుకొని, ఎంతకాలమని దాస్తాను, ఎప్పటికైనా బయటపడాల్సిందే కదా. కానీ నువ్వు అనుకున్నట్టు నేను మాట్లాడతానని ఎక్స్పెక్ట్ చెయ్యకు బంగారం. నేను ఇచ్చే షాక్కి నువ్వు ఇప్పుడు ఏమైపోతావో అనుకొని తనలో తానే ఆలోచిస్తూ కారు కీస్ తీసుకున్నాడు. ఎక్కడికి మామయ్య? నాన్న ఫోన్ చేశారా? ఎనర్జీ డ్రింక్ తాగుతూ అడిగాడు ఆర్యన్. కాదురా, నా పెళ్ళాం ఫోన్ చేసింది. కాసేపు సరసమాడొస్తానని రామనగానే స్వీటీ నవ్వుతూ చూసింది. మామయ్య, అబ్బా నిజంరా, మార్నింగ్ నుంచి నీ టైం అస్సలు బాలేదు. అడ్డంగా దొరికిపోతున్నావు. ఆర్యన్ దగ్గరకొచ్చాడు. అప్పటికే ఆర్యన్ ముఖం టమోటాలా మారిపోయింది. నువ్వు మారిపోయావు మామయ్య, ఆ దొంగ మొహం దాని ఎదురుగా ఎందుకు నాతో ఇలా మాట్లాడతావు? కోపంలో నీ ముఖం ఎర్రగా ఉండి భలే ముద్దుగా ఉంటుందిరా. అందుకే నీతో అలా మాట్లాడతాను. ప్రేమగా ఆర్యన్ తల నిమిరి, జాగ్రత్త నాన్న, ఇంటికెళ్ళగానే నాకు ఫోన్ చేయి. నా మొగుడు నా కోసం అడిగితే విషయం చెప్పకు. మనసేం బాలేదని పార్క్కెళ్ళాడని చెప్పు. అబద్ధం చెప్పడం నాకు రాదు కదా మామయ్య. ఏడ్సావులే రాస్కెల్. నడు రోడ్డు మీద అమ్మాయి కిస్ చేసిన దాన్ని వాడివి అబద్ధం ఆడటం రాదు అంటే మీ మామయ్య నీకెలా కనిపిస్తున్నాడురా అని రామ్ అనగానే ఆర్యన్, ఇప్పుడు అవన్నీ ఎందుకు మామయ్య, నువ్వెళ్ళు అత్తయ్య దగ్గరికి అని ఆర్యన్ అనగానే రామ్ నవ్వుతూ స్వీటీని చూశాడు. అప్పటికే బయటికి ఉబికి వస్తున్న కన్నీటిని ఆపుకుంది. ఏంటమ్మా అలా ఉన్నావు? ఏం లేదు సార్. నిజం చెప్పు, మీ వాళ్ళెవరైనా గుర్తొచ్చారా? గుర్తొచ్చారు కానీ మనకు అంత ఇష్టం లేదులే. ఎవరుమా? ఇష్టం లేదు అంటున్నావు కానీ బాధపడుతున్నావు. ఎవరా దురదృష్ట పర్సన్? మా నాన్న అంటూ కోపంగా స్వీటీ అనగానే, అంత కోపంగా చెప్తున్నావంటే మీ నాన్న చాలా పెద్ద తప్పు చేసి ఉండాలి. అయినా ఎందుకు బాధపడతావు? జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు. రే ఆర్య! ఆ మామా. జాగ్రత్తగా సమయుని ఇంటి దగ్గర డ్రాప్ చేయి. ఏంటి? కంగారు పడకు. సమయ ఒక్కదానివే ఇంటికి ఎలా వెళ్తావు? వీడు డ్రాప్ చేస్తాడు అని రామ్ అక్కడి నుంచి వెళ్ళాడు. పద డ్రాప్ చేస్తా అంటూ కళ్ళెగరేశాడు ఆర్యన్. వీడి చూపేంటి తేడాగా ఉంది? ఏంటి రాక్షసిరా? పద అంటూ నవ్వుతూ ఏమాత్రం ఎక్స్ట్రాలు చేసినా కారులోనే చంపి పడేస్తా అనుకొని అతనితో పాటు వెళ్ళింది. ఇంటికొచ్చిన మైకేల్ నేరుగా మౌనిక రూమ్కెళ్ళాడు. అక్కడే ఉన్న సోఫాలో కూర్చొని కామ్గా కళ్ళు మూసుకున్నాడు. కిచెన్ రూమ్లో పని పూర్తి చేసుకుని వచ్చిన మౌనిక తన రూమ్లో ఉన్న మైకేల్ని చూసి షాక్ అయింది. ఏంటి లోపలికి రావా? బయటే నిలబడ్డావు? కళ్ళు మూసుకునే అన్నాడు. మైకేల్ లోపలికి వచ్చిన మౌనిక డోర్ క్లోజ్ చేసి మైకేల్ ఫేస్ చూసింది. అతని ముఖంలో ఏదో తెలియని ఆనందం, గర్వంతో కూడుకున్న నవ్వు చూసిన మౌనిక మళ్ళీ ఏం చేయబోతున్నాడు అనుకుని ఆలోచిస్తూ బెడ్ మీద కూర్చుంది. అయిపోయిందా నీ పని? అయ్యింది. అంశ్ ఎక్కడా? ఇంట్లో ఎలానో మనశ్శాంతి లేదని బయటికెళ్ళాడు. మళ్ళీ ఏం చేయబోతున్నారు? ఇదేనే నీలో నాకు నచ్చేది. ఈరోజు నీ మొగుడు చాలా సంతోషంగా ఉన్నాడు. ఎందుకో తెలుసా? ఎందుకు? సీతని ఎలా సొంతం చేసుకోవాలో నాకు దారి దొరికింది. ఏ దారి? రహదారా? రెండు చేతులు కట్టుకుని కోపంగా అంది. నీ దగ్గర ఈ మాత్రం కోపం ఉండటం తప్పులేదు కానీ సీత కూతురుంది కదా అని మైకేల్ అనగానే మౌనిక షాక్గా చూసింది. మైకేల్ ఫేస్ చూడగానే అర్థమైంది అతని ప్లాన్ ఏంటో. అంటే మీరు స్వీటీని అడ్డం పెట్టుకొని? అవును, ఈ హ్యాపీనెస్ న్యూస్తో నీతో షేర్ చేసుకోవాలని అనిపించింది. ఎందుకో తెలుసా? ఎందుకు? నువ్వు నా ప్రియమైన ఇష్టం లేని భార్యవు కదా! ఇష్టం లేని భార్యను కాబట్టి నీ కోపం, సంతోషం అన్నీ నాతో పంచుకుంటున్నావు. ఎంతైనా నాతో బిడ్డను కన్నావు కదా! ఆ మాత్రం పంచుకోవాలి. లేదంటే నా మీద పడి ఏడుస్తావు కదా మైకేల్ అనగానే మౌనిక బాధగా చూసింది. ఏంటి నా మాటలకి బాధపడుతున్నావా? బాధ ఎందుకు? అలవాటైపోయింది నీ జీవితం అని మౌనిక అనగానే మైకేల్ నవ్వుతూ వచ్చి ఆమె పక్కన కూర్చున్నాడు. ఇప్పుడు మీరు ఎందుకు వచ్చారో తెలుసుకోలేంత వెర్రిదాన్ని కాదు మీకు.
సంతోషం వస్తే మీ పక్కలో పడుకొని సుఖమిచ్చే మౌనిక ఎప్పుడో చచ్చిపోయింది. దయచేసి నా రూమ్ నుంచి బయటికి వెళ్ళిపో. లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు. ఇంత వయసు వచ్చినా మైకేల్ మనసు మారలేదని అతని కోపం. ఏంటి ఎప్పుడు లేనిది ఎక్కువ చేస్తున్నావు? ఎన్ని రోజులు నీ మనసు మారుతుందనుకోవటం నా పిచ్చితనం కానీ ఇప్పుడు నేను బ్రతుకుతుంది నా కొడుకు కోసం. వాడు పుట్టింది అవును నీకే, కానీ నీ రక్తమని ఒప్పుకోవు కదా. మార్పు మంచికే. నువ్వే దగ్గరుండి నాకు సీతకు పెళ్లి చేయాలి. రామన్నయ్య ఉండగా అదైతే జరగదు కదా. గర్వంగా అన్న మౌనిక మాటలకి మైకేల్ ముఖంలో రంగులు మారాయి. నువ్వెంత కోపంగా చూసినా సరే చివరికి జరిగేది ఇదే అంటూ కోపంగా మైకేల్ని చూసి డోర్ ఓపెన్ చేసి విసురుగా బయటికి వెళ్ళిన మౌనిక చూసి తనలో తానే కన్నింగా నవ్వాడు మైకేల్. ఇంకా ఉంది.